మహేశ్వరం నియోజకవర్గంలోని బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పదవ డివిజన్లో ఇందిరానగర్ జేఎన్ఎన్యూఆర్ఎం కాలనీలో ఎన్నికలకు ముందు ఇక్కడున్న యువకులు పాఠశాలకు వెళ్లాలి అంటే రెండు కిలోమీటర్ల దూరం నడిచి వెళ్లాలని చాలా అవస్థలు పడుతున్నామని మాజీ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లగా అప్పట్లోనే నిధులు కేటాయించి నేడు పాఠశాల భవన నిర్మాణం పూర్తయిన సందర్భంగా అట్టి భవనాన్ని పరిశీలించి రేపు ప్రారంభించే ప్రభుత్వ పాఠశాలల ఇక మీదట విద్యార్థులు రెండు కిలోమీటర్లు దూరం నడవకుండా ఇక్కడి నుంచి విద్యాభ్యాసం చేసుకోవచ్చని తగిన సదుపాయాలను ఏర్పాటు చేయాలని అధికారులను ప్రదేశించ ఆదేశించారు మహేశ్వరం ఎమ్మెల్యే శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి.
ఈరోజు బడంపేట మున్సిపల్ కార్పొరేషన్లో కుర్మల్గూడకు సంబంధించిన రోహిణి రమేష్ వాళ్ళ వార్డులో జేఎన్ఎన్యూఆర్ఎం కాలనీ ఏదైతే ఉందో ఇక్కడ చాలా రోజుల నుండి స్కూల్ స్టార్ట్ చేయాలనేది ఇక్కడ నుండి పిల్లలందరూ కుర్మల్గూడ వెళ్తున్నారని గతంలో బిఫోర్ ఎలక్షన్స్ అడిగిన దాన్ని దృష్టిలో పెట్టుకొని అప్పుడు ఇక్కడ అలాట్ చేయడం జరిగింది. రేపు స్కూల్స్ జూన్ థర్టీన్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి దానికి సంబంధించి ఒకసారి చెక్ చేయడానికి అని రావడం జరిగింది. ఇమీడియట్గా రేపు స్కూల్ స్టార్ట్ అయినప్పుడు జేఎన్యూఆర్ జేఎన్ఎన్యూఆర్ఎం సంబంధించి ఇక్కడే స్కూల్ స్టార్ట్ చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక్కడ స్టార్ట్ చేస్తాం. రెండవది, ఇక్కడ వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న ప్రజలందరూ అడిగింది హాస్పిటల్ గురించి. ఈ హాస్పిటల్ కూడా అర్బన్ హెల్త్ సెంటర్ అనేది శాంక్షన్ ఉంది, దాన్ని కూడా కోడ్ రావడంతో ఆగిపోయింది. ఇమీడియట్ గా టెండర్ ప్రాసెస్ చేసి ఇక్కడ ఒక హాస్పిటల్ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా, ఎందుకంటే బస్తీ దవాఖానాలు స్టార్ట్ చేస్తున్నప్పుడు అర్బన్ లో కొన్ని అర్బన్ హెల్త్ సెంటర్లు జల్పల్లి ఒకటి, బడంపేట ఒకటి తీసుకోవడం జరిగింది. బడంపేట సంబంధించిన అర్బన్ హెల్త్ సెంటర్ ఈ కురుమలగూడలో ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది గతంలోనే. దాన్ని కూడా వీలైన తొందరలో మొదలు పెట్టడం జరుగుతుంది. మూడవది, ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళ కోరిక ఇక్కడున్న వాళ్ళకి కృష్ణా వాటర్ రావాలనేది. ఈ కృష్ణా వాటర్ అనేది గతంలో వాటర్ వర్క్స్ వాళ్ళకి హౌసింగ్ బోర్డు వాళ్ళు డబ్బులు కట్టాలనే డిమాండ్ మీద చాలా రోజుల నుండి పెండింగ్ ఉండేది ఉండింది. దాన్ని కూడా గతంలో కొంత ఫాలోఅప్ చేయడంతో నాకు కొలిక్కి వచ్చింది. వీలైనంత తొందరలో కృష్ణా వాటర్ని కూడా వీళ్ళకి ఇవ్వడానికి తీసుకు నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని కూడా మరొకసారి తెలియజేస్తూ, ఇక్కడున్న ఇక్కడున్న ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ ఇంకొక డిమాండ్ కూడా అడిగారు. ఇక్కడున్న యంగ్స్టర్స్ అందరికి సంబంధించి ఒక ప్లే గ్రౌండ్ కావాలి ఇక్కడ అని అడిగారు. ఓపెన్ ప్లేస్ కూడా ఉంది, దాన్ని లెవెల్ చేయడానికి కొంత బడ్జెట్ పెట్టి దాన్ని కూడా లెవెల్ చేసి ఇస్తే ఈ ప్రాంతంలో దాదాపుగా పదిహేను పదిహేను వందల కుటుంబాలు ఉంటాయి. సో ఈ పదిహేను వందల కుటుంబాలకు సంబంధించి మేజర్ స్కూల్, హాస్పిటల్, వాటర్కి సంబంధించింది చేయడమే కాకుండా ఒక అవుట్ పోస్ట్ ఉంటే బాగుంటుంది అని ఇక్కడ ఉన్న వాళ్ళు అడుగుతున్నారు. తప్పకుండా సిపిఆర్ దృష్టి తీసుకెళ్లి అవుట్ పోస్ట్ ఏర్పాటు చేయడానికి కూడా తప్పకుండా ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న పిల్లలందరినీ కూడా తప్పకుండా స్కూల్కి పంపించి బాగా చదివించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.